ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఏవైతే PM కిసాన్ లబ్ధిదారులు ఏదైతే ఖాతాలో వచ్చేసి మీ అందరి ఖాతాలో 2,000 రూపాయలు అయితే ఈ రోజునైతే డబ్బులైతే జమ కావడం జరుగుతుంది. PM కిసాన్ ఏదైతే ఉందో 18th instalment 22,000 కోట్ల నిధులతో వచ్చేసి అయితే కేంద్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే నిర్ణయించిందన్నమాట. రాష్ట్రంలో వచ్చేసి ఏదైతే ఇప్పుడు PM కిసాన్ లబ్ధిదారులు 18వ వాయిదాను ఎప్పుడు ఆశేషించాలి? ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి PM కిసాన్ పథకం యొక్క 18వ విడత కోసం అయితే ఆసక్తి ఎదురు చూస్తున్న రైతులు త్వరలో కొన్ని శుభవార్తలు అయితే ఆశించవచ్చు. ఇటీవల అప్డేట్ల ప్రకారం 18వ ఇన్స్టాల్మెంట్ విడత అక్టోబర్ ఏదైతే 2024లో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. మునుపటి విడత 17వ విడత వచ్చేసి అయితే జూన్ 2024లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చేసి అయితే ఆ సమయంలోనైతే జారీ చేయడం జరిగింది. 9.26 కోట్ల మంది రైతులకు 21,000 కోట్లను పైగానైతే పంపిణీ చేశారు. వారణాసిలో ఏదైతే ఉందో PM కిసాన్ లబ్ధిదారులు వచ్చేసి ఈసారి 22,000 కోట్ల నుంచి వెళ్ళి 24,000 కోట్ల భారీ బడ్జెట్ సమావేశాలతోనైతే నిర్వహించినట్లయితే తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పనుంది. త్వరలో వచ్చేసి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో PM కిసాన్ నిధులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు వచ్చేసి త్వరలోనే మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేయనుంది కేంద్ర ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఒకసారి ఎవరైతే గల రైతులు ఉన్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోనూ భారత ప్రభుత్వం PM కిసాన్ యోజన ఒక ముఖ్యమైనది. వివిధ పథకాల ద్వారా రైతులకు ముందునే ఉంది. ఈ పథకం రైతులకు వారి ఆర్థికంగా భారాన్ని తగ్గించుకోవడానికి ఆర్థిక సహాయం ఏదైతే ఉందో అందిస్తుంది. ఇప్పటి వరకు 17 విడతల లబ్ధిదారులకు అందగా ఇప్పుడు 18వ విడతపై అయితే భారీ అంశాలను అయితే నెలకొన్నాయి. త్వరలో 18వ విడత రుణమాఫీ జరుగుతుందని అయితే నివేదికలు సూచున్నాయి. అంటే ఏదైతే ఉందో మనకు ఏదైతే PM కిసాన్ ఇస్తున్నారో అది కాస్త కూడా పెంపు చేసే అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సన్నివేశాలు అయితే జారీ చేయనుంది. ప్రభుత్వం కూడా చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. 22,000 కోట్ల నుంచి వెళ్ళి 24,000 కోట్ల బడ్జెట్ సమావేశాలు అయితే భారీగానైతే జరగనున్నాయి అన్నమాట. ఈసారి వచ్చేసి దేశంలో మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో 60% పైగానే PM కిసాన్ ఎవరైతే ఈకేవైసీ అలాగే వచ్చేసి దీనికి ఏదైతే ఉందో ఈ మార్గదర్శకాలను అయితే మరి కాస్తనైతే పుంజుకున్నాయి. అంటే మనకి ఏదైతే ఉందో కొన్నిటిని అయితే మనకైతే యాడ్ చేయనున్నారు. ఈకేవైసీ ప్లేస్లో వచ్చేసి మరికొన్ని ఏదైతే అప్డేట్ ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో అర్హుల్ని గుర్తించి ఇంకా కొన్ని మనకి ఏదైతే కొన్ని నిబంధనలు పెట్టి మన రైతుల ఖాతాలో వచ్చేసి 2,000 రూపాయలను కాస్తనైతే జమ చేయనున్నారు. దేశంలో ప్రతి ఒక్క రైతుకు కూడా డబ్బులు అయితే అందజేయాలని అయితే నరేంద్ర మోదీ గారి లక్ష్యం అయితే చెప్పడం జరిగిందన్నమాట.
మనకు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఒకసారి వచ్చేసి ఎవరైతే గల రైతు సోదరులు ఉన్నారో PM కిసాన్ పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలు వచ్చేసి PM Kisan Samman Nidhi 2024 అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 ఆర్థికమైతే సాయం పొందుతున్నారు. ఈ మొత్తాన్ని ఏప్రిల్, జూలై, ఆగస్ట్, నవంబర్ మరియు డిసెంబర్, మార్చి కాలంలో ఒకటొకటి ₹2,000 చొప్పున మూడు విడతలుగా పంపిణీ చేయబడుతుంది. 2019 మధ్యంతర బడ్జెట్ అప్పటి ఆర్థిక పీయూష్ గోయల్ ఏదైతే ప్రకటించిన పథకం ఇది నరేంద్ర మోదీ గారు ఆర్థికంగా ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే డైరెక్ట్ బెనిఫిట్ అండ్ డెబిట్ ప్రోగ్రామ్గా అయితే మారింది. మరి ఇది సంగతి. ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే PM కిసాన్ గురించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా, ఇంకా ఎటువంటి పథకాల గురించి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు ముందుగానైతే నేనైతే జెన్యూన్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. ఇది guys, thanks for watching, have a nice day. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్ అండ్ మీ friends and ఫ్యామిలీకి అయితే అందరికి షేర్ చేయండి. జై హింద్, జై గణేష.